నార్సింగి మండల శాఖ అధ్యక్షుడు మా పెద్దన్న ఆకుల శ్రీనివాస్ గారు గత 3 రోజుల కిందనే ఆశ్చర్యానికి గురి చేస్తుంది మమ్మల్ని అందరినీ. మండల శాఖ అందరూ బాధతో ఉన్నాము. ఎందుకంటే ఏదో పొలం పనుల నిమిత్తము పొలం ఆయన వ్యవసాయ పొలం కాడికి పోయి కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్కు తీసుకెళ్తే బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పడంతో అన్నగారు మళ్ళీ తిరిగి రాలేకపోయిండు. మేము చాలా బాధతోటి ఆయన 3 రోజులు మృత్యుతో పోరాడి నిన్ననే సాయంకాలము స్వర్గస్థులైనారు. కాబట్టి ఆయన సేవలను మేము మార్గదర్శకంగా తీసుకొని గత 30 సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా కూడా, ఎన్ని ఇంకా చెప్పుకోవాలంటే అలాంటి నాయకుడు మళ్ళీ మా ముంగట ఉండడు. మా నుంచి అన్నగారు మాకు దూరమైండు. కాబట్టి దయచేసి ఏంటంటే అన్నగారి ఆశయాలను కూడా మనం కాపాడుకుందాం. ఆకుల సీనన్న గారి నాయకత్వంలో మేము అందరం పనిచేసినందుకు కూడా గర్వపడుతున్నాము. గర్వపడి ఆయన అడుగుజాడల్లోనే రేపు కార్యవర్గాన్ని కానీ ఇంకా ప్రతి నాయకునికి కూడా ఆయనను మళ్ళీ స్మరిస్తూ బలోపేతానికి, పార్టీ బలోపేతానికి అదే మా ఇన్ఛార్జి దుబ్బాక చెరుకు శ్రీనివాసరెడ్డి ఆదేశాలతోటి ఆయన ఆదేశానుసారం మేమందరం కట్టుబడి పనిచేస్తాం. ఈరోజు మా కుటుంబ సభ్యుడు మా సీనన్న లేకపోవడం మేము ఇక్కడ ఉన్నోళ్ళం అందరం జీర్ణించుకోలేకపోతున్నాము. కాబట్టి ఈ బాధతోటి మేమందరికీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ వచ్చి ఆయన పటానికి, చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఆయనను చివరి దాకా మనం ఉండి ఆయన ఈరోజు శవ యాత్రలో కూడా అందరూ పాల్గొని వివిధ ప్రజలు కానీ రైతులు కానీ అందరికీ సేవలు చేసినటువంటి మన ఆకుల శ్రీనివాస్ అన్నకు చివరి వీడ్కోలు. కాబట్టి అందరూ దయచేసి శవయాత్రలో కూడా పాల్గొని విజయవంతం చేయాలని మండల కార్యవర్గానికి నమస్కారం తెలియజేస్తున్నాను.
ఆకుల శ్రీనివాస్ గౌడ్ గారి మరణం వారి కుటుంబానికి, పార్టీకి తీరని లోటు. ఎందరో పార్టీలు మారినా గత 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఒక సొంత సోదరుణ్ణి కోల్పోయిన బాధ మాకుంది. మరి వారి కుటుంబానికి మేము కానీ పార్టీ కానీ ఎల్లవేళ అండగా ఉంటాం.